ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎల్లుండి నుంచి వీరి తల రాత మారబోతుంది. ఊహించని విధంగా డబ్బు, అలాగే ప్రతి విషయంలో లాభాలుంటాయి. మరి ఆస్ట్రాలజీ ప్రకారం కొన్ని రాసులు ఉన్నాయి. ఆ రాసులు ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక జ్యోతిష శాస్త్రంలో శుక్రుడిని ముఖ్యమైన గ్రహంగా చెప్తారు. శుక్రుడు శుభంగా ఉన్నప్పుడు లక్ష్మీ దేవత ఆశీస్సులు కూడా ఉంటాయి. శుక్రుడు అశుభంగా ఉన్నప్పుడు ఆయా రాశుల వారు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నవంబర్ 11న శుక్రుడు రాశిని మార్చబోతున్నాడు. శుక్రుడు తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రగ్రహ గమనంలో మార్పు ప్రభావం అన్ని రాశులపైన ఉంటుంది. శుక్రుడు రాశి మారడం వల్ల కొన్ని రాశుల వారికి మంచి రోజులు మొదలవుతాయి. ఆ రాశుల్లో ముందుగా మేషరాశి. ఉద్యోగంలో ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాహనం కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో గడుపుతారు. ఆర్థిక లాభం పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారు మీరు ఉద్యోగానికి సంబంధించిన శుభవార్తలు అందుకుంటారు. ఆదాయంలో పెరుగుదల, అలాగే డబ్బుకు సంబంధించిన సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడుపుతారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. విద్యారంగంతో అనుబంధం ఉన్న ప్రజలకు ఈ సమయం ఒక వరం లాంటిది. పెట్టుబడుల వల్ల లాభం ఉంటుంది. ఆరోగ్యం గురించి ఆందోళన అస్సలు వద్దు. ఇక వృశ్చిక రాశి. కొంతకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీరు కార్యాలయంలో ఉద్యోగం చేసేవారైతే గౌరవాన్ని పొందుతారు. ప్రయాణాల వల్ల లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం పెరుగుతుంది. మీ పనికి ప్రశంసలు కూడా దక్కుతాయి. ఏ పని తలపెట్టినా విజయం వరిస్తుంది. ఉద్యోగం, వ్యాపారాలకు ఇది అనువైన సమయం. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు మీ ఉద్యోగంలో పురోగతికి అవకాశాలను పొందుతారు. కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు పొందుతారు. మీరు ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాన్ని పొందుతారు. డబ్బు, ధనలాభం ఉంటుంది. దీని ద్వారా ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులకి ఈ సమయం ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి డబ్బుకు కొదువ ఉండదు. ఆర్థికంగా బలంగా ఉంటారు. పరువు ప్రతిష్ట పెరుగుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో లాభసాటి అవకాశాలు ఉన్నాయి. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులు శుభ ఫలితాలు పొందుతారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కార్యాలయంలో మీ పనిని అందరూ అభినందిస్తారు. సో ఫ్రెండ్స్, మరి శుక్రుడు మరి రాశిని మార్చబోతున్నాడు. నవంబర్ 11న తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి లాభం ఉంటుంది. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.